రిషి మనసు విప్పి తన మనసులోని బాధనంతా వసుతో చెప్పుకుంటాడు కదా. వసు సారీ చెప్పి I love you చెప్తుంది కదా. రిషి కూడా ప్రేమగా వసుని దగ్గరకు తీసుకుని ముద్దు పెడతాడు కదా. తర్వాత అలా ప్రేమగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. టైమే తెలియదు, టైం చూసుకోరు. అంతలో జగతి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ ఫోన్ చేస్తుంది అంటే ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు అని ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా ఇంటికి వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటాడు రిషి. అవును నాన్న, ఇప్పుడే వచ్చాము, నువ్వు కంగారు పడతావని నీకు ఫోన్ చేశాను అని అంటుంది జగతి. ఓ సేఫ్గా వెళ్ళిపోయారు కదా అని అంటాడు రిషి. నైట్ టైం కదా, మీ డాడీ ఎలా డ్రైవ్ చేస్తారో అనుకున్నాను కానీ బాగానే డ్రైవ్ చేసి తీసుకొచ్చేసారు ఇంటికి సేఫ్గా అని నవ్వుతుంది జగతి. ఏ జగతి అని అంటాడు మహేంద్ర పక్క నుండి. నాన్న రిషి, పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది జగతి. అమ్మా వాళ్ళు నిద్రపోతున్నారు అని అంటాడు రిషి. వసు కూడా పడుకుందా అని అంటుంది జగతి. లేదమ్మా పక్కనే ఉంది, మాట్లాడతావా, ఇదిగో మాట్లాడు అని వసుకి ఫోన్ ఇస్తాడు. చెప్పండి అత్తయ్య, ఇంటికి వెళ్ళిపోయారు కదా సేఫ్గా అని అడుగుతుంది వసు. సేఫ్గానే వచ్చాం వసు, పిల్లలు జాగ్రత్త అని అంటుంది జగతి. మీ వారసుల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అత్తయ్య, మీరేం భయపడకండి అని అంటుంది వసు నవ్వుతూ. అది కాదు వసు, పిల్లల్ని విడిచిపెట్టి రావాలంటే అస్సలు రాబుద్ది కాలేదు తెలుసా, అక్కడే ఉండిపోవాలనిపించింది అని అంటుంది జగతి. నేను ఉండమంటేనేమో ఉండకుండా వెళ్ళిపోయారు, ఇప్పుడేమో ఉండాలనిపించింది అంటున్నారు అని అంటుంది వాసు. రేపు నుంచి కాలేజ్ చూసుకోవాలి కదా వాసు, రాక తప్పదు కదా, మేము వచ్చామే కానీ మా మనసంతా పిల్లల చుట్టూ మీ చుట్టూనే ఉంది అని అంటుంది జగతి. 2 రోజుల్లో అక్కడికి వచ్చేస్తాం కదా అత్తయ్య, కాలేజ్కి సెలవు పెట్టి మరీ మీ వారసులతో స్పెండ్ చేయండి అని నవ్వుతూ ఉంటుంది వసు. సరే వసు, నీ ఆరోగ్యం జాగ్రత్త, గుడ్ నైట్, ఉంటాము, మార్నింగ్ లేచి కాలేజ్కి వెళ్ళాలి కదా అని అంటుంది జగతి. సరే అత్తయ్య గుడ్ నైట్ అని రిషికి ఇస్తుంది. గుడ్ నైట్ అమ్మా అని అంటాడు రిషి. గుడ్ నైట్ నాన్న, జాగ్రత్తగా ఉండండి అని ఫోన్ పెట్టేస్తుంది జగతి. పాపం అత్తయ్య మావయ్య ఇద్దరే ఉన్నారు కదా, బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళిద్దరికీ కదా సార్ అని అంటుంది వసు. అవును వసు, వినయ్కి ఎగ్జామ్స్ అయిపోయి ఇక్కడే ఉండిపోయాడు వాళ్ళతో పాటు వెళ్ళకుండా, పాపం వాళ్ళిద్దరికీ చాలా బోరింగ్గా అనిపిస్తుంది అని అంటాడు రిషి కూడా. అవును సార్, వాడుంటే ఏదో ఒక అల్లరి చేస్తూ సందడి చేస్తూ వాళ్ళని నవ్విస్తూ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. మనము లేక వాడు లేక ఇల్లంతా చాలా బోసిపోతుంది కదా సార్ అని అంటుంది వాసు. అవును, మనం వెళ్ళిన దగ్గర నుంచి వీళ్ళ బోసు నవ్వులతో ఇల్లంతా కలకల్లాడుతుంది అని పిల్లలను చూస్తూ నవ్వుతూ ఉంటాడు రిషి. వసు కూడా చాలా ఆనందంగా మురిపెంగా చూస్తూ ఉంటుంది పిల్లల వంక. తర్వాత రోజు జగతి మహేంద్ర కాలేజ్కి వెళ్ళి కాలేజ్లో వర్క్స్ అన్ని చూసుకుని సాయంత్రం ఇంటికి వచ్చేస్తారు.
కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, మనం ఒకసారి రేపు కల్పన దగ్గరికి వెళ్ళొద్దాము, పర్సనల్గా కలిసి thanks చెప్పొద్దాము అని అంటుంది జగతి. సరే జగతి, వెళ్దాము రేపే అని అంటాడు మహేంద్ర. అలా తర్వాత రోజు కల్పన దగ్గరికి వెళ్తారు జగతి మహేంద్ర. అక్కడ హాస్పిటల్లో ధరణిని చూసి షాక్ అవుతుంది జగతి. మహేంద్ర, ధరణి ఇక్కడుందేంటి, ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటుంది అని అంటుంది జగతి. ఏమో జగతి, పద వెళ్ళి అడుగుదాం అని అంటాడు మహేంద్ర. ధరణి చైర్లో కూర్చుని డాక్టర్ ఎప్పుడు పిలుస్తారా అని చూస్తూ ఉంటుంది. అంతలో ధరణి భుజం మీద చేయి వేసి జగతి ధరణి అని అంటుంది. ధరణికి ఒక్కసారిగా షాక్ తగిలినట్టుగా అనిపించి ఎవరై ఉంటారు అని వెనక తిరిగి చూసి చిన్నత్తయ్య అని అంటుంది. ఏంటి ధరణి ఇక్కడున్నావు, ఏమైనా పని మీద వచ్చావా, ఎవరైనా తెలిసిన వాళ్ళున్నారా అని అంటుంది జగతి. లేదత్తయ్య, మీరేంటిక్కడ అని అంటుంది చాలా షాకింగ్గా ధరణి. ఈ డాక్టర్ నా బెస్ట్ ఫ్రెండ్, తనకి thanks చెప్పాలని వచ్చాను, ఎందుకు ఏంటి అనే వివరాలు నీకు తర్వాత తీరిగ్గా చెప్తాను అని అంటూ ఉండగానే ధరణి అని నర్సు వచ్చి పిలుస్తూ ఉంటుంది. ఏంటి ధరణి, నీకేమైనా ప్రాబ్లమా, చూయించుకుంటావా? సరే, కల్పన డాక్టర్ నా బెస్ట్ ఫ్రెండే, పద నేను చూపిస్తాను. మహేంద్ర నువ్విక్కడే వెయిట్ చెయ్యి, నేను ధరణిని చూయించిన తర్వాత మనిద్దరం వెళ్ళి మాట్లాడదాము కల్పనతో అని అంటుంది జగతి. సరే జగతి అని అంటాడు మహేంద్ర. జగతి ధరణిని తీసుకుని లోపలికి వెళ్తుంది. జగతిని చూడగానే కల్పన, హే జగతి, ఏంటే సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు, వస్తున్నానని కనీసం ఫోన్ కూడా చేయలేదు అని అంటుంది కల్పన డాక్టర్ నవ్వుతూ. సడన్ సర్ప్రైజ్ ఇద్దామని వచ్చానులేవే అని అంటుంది జగతి కూడా నవ్వుతూ. ఈ పేషెంట్ నీకు తెలుసా జగతి అని అంటుంది కల్పన. తెలియకపోవడం ఏంటే, తను మా ఇంటి పెద్ద కోడలు, మా బావగారి కోడలు అని అంటుంది జగతి. అవునా, మహేంద్ర వాళ్ళ అన్నయ్య కోడలా, మరి ఎవరిని తీసుకురాలేదేంటమ్మా, నువ్వు ఒక్కదానివే ఎందుకు వస్తున్నావు హాస్పిటల్కి అని అంటుంది కల్పన. ధరణి ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏంటి కల్పన, ధరణి ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చిందా అని అంటుంది జగతి ఆశ్చర్యంగా. తను ఇక్కడికి రావడం మూడోసారి. తనకి ప్రెగ్నెన్సీ ఇష్టం లేదంట, అబార్ట్ చేయమని అడుగుతుంది. నేను కుదరదు అని చెప్తున్నాను, కానీ తను వచ్చి బ్రతిమాలుతుంది ప్రతిసారి. నేను కరాఖండిగా కుదరదు అని చెప్పేస్తున్నాను, మళ్ళీ వచ్చింది అని అంటుంది జగతితో కల్పన. జగతి ఆశ్చర్యంగా, ఏంటి ధరణి, నువ్వు ప్రెగ్నెన్సీనా? ఈ విషయం మాకు తెలియనే తెలియదు, ఇంట్లో వాళ్ళకి తెలుసా అని అంటుంది జగతి. చిన్నత్తయ్య అందరికీ తెలుసు అని అంటుంది ధరణి నేల వైపు చూస్తూ. ఏంటి ధరణి, ఏం చేస్తున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా? అందరికీ తెలుసు అన్నప్పుడు నువ్వు ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు?
నువ్వు ఎందుకు ఇలా చేయాలి అనుకుంటున్నావు? నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఈ విషయం అక్కయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? పిచ్చిదానిలా చేస్తున్నావేంటి ధరణి? అసలు నువ్వెందుకు వద్దనుకుంటున్నావు? పెళ్ళైన చాలా కాలం తర్వాత నీకు ఈ అదృష్టం కలిగింది. నువ్వు వద్దనుకుంటున్నావు అంటే ఏదో బలమైన కారణం ఉంది అని అనిపిస్తుంది ధరణి. ఏంటి అది? ఏంటో నాకు చెప్పకూడదా? నాకు చెప్పు ధరణి, నా వీలైనంత సహాయం నేను చేస్తాను. అంతేగాని నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయకు ధరణి అని అంటూ ఉంటుంది జగతి. ధరణికి దుఃఖం తన్నుకుంటూ వస్తూ ఉంటుంది. చిన్నత్తయ్య అని ఏడుస్తూ జగతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా? ఏడిస్తే ప్రాబ్లం సాల్వ్ కాదు కదా, సమస్యని పరిష్కరించుకోగలగాలమ్మా. నువ్వు ఇలా ఏడవడం మంచిది కాదు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి ధరణి. ఇలాంటి సమయంలో అస్సలు ఏడవకూడదు అని కంటినీటిని తుడుస్తూ ఓదారుస్తూ ఉంటుంది జగతి. అత్తయ్య, ఎవరికైనా మాతృత్వం అనేది చాలా గొప్ప వరం. అలాంటిది నేను ఈ మాతృత్వాన్ని వద్దనుకుంటున్నాను అంటే ఏమై ఉంటుందో మీకు తెలీదా అత్తయ్య? అత్తయ్య గురించి, మా వారి గురించి మీకు తెలుసు కదా. వాళ్ళు ఇంకా మారలేదు, ఇంకా క్రూరత్వంగా ఆలోచిస్తూనే ఉన్నారు. రిషి పైన ఎలా గెలవాలి అని ఆలోచిస్తూనే ఉన్నారు. రిషి పైన వాళ్ళు గెలుపు తాత్కాలికమే అయ్యింది. పూర్తిగా వాళ్ళు గెలవలేకపోతున్నారు. అందుకు వాళ్ళు చాలా ఈర్ష్యను పెంచుకుంటున్నారు. దానికి ఆయుధంగా నాకు పుట్టబోయే బిడ్డని వాడుకొని రిషి పైన, రిషి పిల్లల పైన గెలవాలి అని ఆలోచిస్తున్నారు అత్తయ్య. నాకు వాళ్ళ మాటలు విన్న దగ్గర నుంచి ఈ ప్రెగ్నెన్సీని ఉంచుకోకూడదు అనిపిస్తుంది. వాళ్ళలాగే నా బిడ్డ కూడా తయారవడం నాకు ఇష్టం లేదు. అంతకన్నా ఇంకా ఈ బిడ్డ భూమి మీదకి రాకుండా ఉంటేనే బాగుంటుంది అని అనిపించింది. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అత్తయ్య. నన్ను క్షమించండి అత్తయ్య. ఇంతకన్నా నాకు వేరే మార్గం కనిపించలేదు అత్తయ్య. అందుకే నాకు ఈ నిర్ణయం తీసుకోవాలనిపించింది. అందుకే వాళ్ళు ఇంట్లో లేనప్పుడల్లా డాక్టర్ దగ్గరికి వచ్చి బ్రతిమాలుతున్నాను అని అంటూ ఉంటుంది ధరణి. పిచ్చి ధరణి, అక్కయ్య శైలేంద్ర ఎలా పెరిగారు అనేది నీకు తెలియదు కాబట్టి నువ్వు వాళ్ళని భరించాల్సి వస్తుంది. నీ బిడ్డ నీ ప్రతిరూపం ధరణి. ఎలా పెంచాలి, ఎలా నడిపించాలి అనేది నీ చేతుల్లోనే ఉంది ధరణి. నీ బిడ్డని గంజాయి వనంలో పెరిగే మొక్కలా కాకుండా తులసి వనంలా పెరిగే మొక్కలా పెంచు ధరణి. వాళ్ళు నీకు పుట్టబోయే బిడ్డకి ఏమి చెప్పి మార్చాలి అని ప్రయత్నించినా నీవు వాటిని తిప్పికొట్టి నీ బిడ్డ కడిగిన ముత్యంలా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత నీ చేతుల్లోనే ఉంది కదా ధరణి. దేనికి ఇంత భయపడుతున్నావు? నీకు ఒక ఉదాహరణ చెప్పనా? ఎగ్జాంపుల్ రిషినే తీసుకో ధరణి. రిషిని చిన్నప్పటి నుంచి అక్కయ్యే పెంచారు. కానీ అక్కయ్య లాంటి స్వార్థం కానీ, అక్కయ్య లాంటి కుళ్ళు కుతంత్రాలు కానీ, అక్కయ్య లాంటి ప్లాన్స్ వేసే మనస్తత్వం రిషికి వచ్చాయా అని అంటుంది జగతి. లేదు చిన్నత్తయ్య అని అంటుంది ధరణి.
రిషి నా రక్త మాంసాలతో ఏర్పడ్డ ముద్ద ధరణి. అందుకే అక్కయ్య పెంచినా సరే అక్కయ్య లక్షణాలు ఏమీ రాలేదు. నీ బిడ్డ కూడా అంతే ధరణి. నీ రక్త మాంసాలతో ఏర్పడే నీ బిడ్డ అచ్చం నీలానే ఉంటాడు. నీ అంత మంచిగా ఉంటాడు. నీలా కల్మషం లేకుండా ఉంటాడు. ఏవేవో ఊహించుకుని ఇలాంటి పిచ్చి పనులు చేయకు ధరణి. అచ్చం నీలానే ఉంటాడు నీ బిడ్డ కూడా అని అంటుంది జగతి. చిన్నత్తయ్య, మీరు చెప్పాక నాకు చాలా ధైర్యం వచ్చింది. నేను ఇంకా నా నిర్ణయాన్ని మార్చుకుంటాను. నా బిడ్డ ఎలా ఉండాలి, ఎలా పెంచాలి అనేది నా చేతుల్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు నా మనసంతా కుదుట పడింది చిన్నత్తయ్య. నా మనసులోని భారమంతా పోయింది మీరు నాతో మాట్లాడిన తర్వాత. చాలా thanks చిన్నత్తయ్య అని అంటుంది ధరణి. ధరణి, ఇంకేమీ ఆలోచించకుండా ఇంటికి వెళ్ళు, సంతోషంగా ఉండు, హ్యాపీగా ఈ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చెయ్యి అని అంటుంది జగతి. సరే చిన్నత్తయ్య, చాలా చాలా thanks చిన్నత్తయ్య, నాలో ఉన్న అనుమానాలన్నింటినీ తీసివేసి నాలోని ధైర్యాన్ని నింపినందుకు అని అంటుంది ధరణి. జగతి ధరణి తలపైన చేయి వేసి తల నిమురుతూ గాడ్ బ్లెస్ you ధరణి, నువ్వు సంతోషంగా ఉండు అని అంటుంది. ధరణి తన నిర్ణయాన్ని మార్చుకున్నందుకు డాక్టర్ కల్పన కూడా చాలా సంతోషిస్తుంది. ధరణి, నేను కల్పనతో మాట్లాడి వస్తాను, నువ్వు బయట వెయిట్ చెయ్యి, నేను ఇంటి దగ్గర నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటుంది జగతి. సరే చిన్నత్తయ్య అని ధరణి బయటికి వెళ్ళి బయట కూర్చొని, చిన్నమావయ్య, అత్తయ్య నిన్ను రమ్మంటున్నారు లోపలికి అని అంటుంది. సరే అమ్మా, ఇక్కడే ఉండు అని మహేంద్ర కూడా లోపలికి వెళ్తాడు. మహేంద్ర ఫ్రూట్స్ స్వీట్స్ కవర్ తీసుకువెళ్ళి కల్పన టేబుల్ పైన పెడతాడు. ఏంటి మహేంద్ర ఇవన్నీ అని అంటుంది కల్పన నవ్వుతూ. ఏం లేదు కల్పన, జస్ట్ ఫ్రూట్స్ అంతే అని అంటుంది జగతి. ఈ ఫార్మాలిటీస్ అన్నీ మన మధ్య అవసరమా జగతి అని అంటుంది కల్పన నవ్వుతూ. నిన్ను కలవడానికి రావాలి అనుకుంటున్నాము, టైం కుదరక రాలేకపోతున్నాం కల్పన, అందుకే ఈరోజు వీలు చూసుకుని వచ్చాము అని అంటుంది జగతి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.